మనము నీట్గా ఉండాలి. చేతి నోట్లకని మంచి శుభ్రంగా స్నానం చేసి మంచిగా కొత్త పిండిన బట్టలు వేసుకొని నీట్గా ఉండాలి. ముక్కు గారనీయద్దు. ముక్కు గారితే ఏం చేయాలి? కర్చీఫ్ పట్టి తుడుచుకోవాలి. తుమ్మస్తే ఏం చేయాలి? కర్చీఫ్ పట్టి తుమ్మాలి. అట్లా చేయాలి. కర్చీఫ్ ఉందా? Very good. మనము అన్నం తినడానికి ముందు, అన్నం తిన్నాక తర్వాత బాత్రూమ్కి వెళ్ళినప్పుడు మీ అమ్మకు కూడా చెప్పుండ్రి. అమ్మకు, అన్నయ్యకు, అక్కయ్యకు, డాడీకి, మమ్మీకి, తాతయ్యకు, నానమ్మకు, అమ్మమ్మకు అందరికి చెప్పుండ్రి. చేతులు 8 పద్ధతులల్లా కడుక్కుంటారట. మా బల్లే, అంగన్వాడీ బల్లే చెప్పిండ్రు మేడం వాళ్ళు, కడుక్కోవాలన్నట. ఇగో గిట్ల కడగాలి. ఫస్ట్ ఎట్లా కడగాలి? కడుగుండ్రి అందరూ. ఇట్లా గిట్ల కడగాలి. మళ్ళీ తర్వాత ఏం చేయాలి? గిట్ల కడగాలి, ఇట్లా గిట్ల కడగాలి. మళ్ళీ తర్వాత ఇట్లా ఇట్లా కడగాలి, ఇట్లా ఇట్లా కడగాలి. తర్వాత ఏం చేయాలి? ఇట్లా కడుక్కోవాలి. ఇగో చూడండి, మంచిగా సపరేట్ ఇట్లా కడుక్కోవాలి. కడుగుతారా? మళ్ళీ తర్వాత ఇట్లా కడగాలి. గోర్లు ఇట్లా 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 కడుక్కోవాలి. ఇగో ఇట్లా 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 కడుక్కోవాలి. కడుక్కొని ఏం చేయాలి? ఇట్లా ఇట్లా కడగాలి కదా. ఇట్లా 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 8 సార్లు కడిగినాక నీళ్లు పట్టి నల్ల కింద చేయి పెట్టి ఇట్లా కడుక్కొని ఏం చేయాలి? మంచిగా ఉల్లార పెట్టుకోవాలి చేతులను. లేకపోతే పొడిగుడ్డతోని తుడుచుకోవాలి, పిండిన టవల్తో తుడుచుకోవాలి. తుడుచుకొని మంచిగా అన్నం తినాలి, నీట్గా తినాలి. కింద అన్నం పడగొట్టకుండా తినాలి. ఈగలు దోమల్ని ఆలనీయద్దు. ఆలనిస్తారా? ఈగలు దోమలు ఆలితే మనకు మోషన్స్ అవుతాయి. అది ఈగ ఎక్కడెక్కడ ఆలుతుంది? పెంటలు ఆలుతుంది, ఇంకా డస్ట్ అంటే గలీజ్ గలీజ్ కాడ, మోర్ల కాడ, అక్కడిక్కడ డ్రైనేజ్ల కాడ ఆలుతుంది. ఆలొచ్చి మన అన్నం మీద ఆలుతుంది. అల్లిన దానికి కాళ్ళు ఉంటాయి కదా, దాని కాళ్ళకి అంత గలీజ్గా అంటుకుంటది. అంత అంటినదంతా అన్నానికి అతుక్కొని మనం అన్నం తింటే మన బొత్తలకు పోయి మనకి జ్వరం వస్తుంది. ఈగ అన్నీయద్దు, దోమలు పుట్టనిచ్చుకోకుండ్రి. అమ్మకు చెప్పుండ్రి, రాత్రి మరి ఇంటి దగ్గర ఉన్నప్పుడు మీరు అమ్మకి ఎప్పుడు కొబ్బరి నూనె నన్నా బాదం ఆయిల్ అన్నా చేతులకి కాళ్ళకి రాసుకుంటే, నూనె పెట్టుకుంటే దోమలు పుట్టాయి. నూనె రాసుకొని కొంచెం పెట్టిందా? అట్లా రాసుకోవాలి అందరూ.